బలరాం పార్టీ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అలా కారులో బలరాం అయితే పార్టీ ఆఫీస్కి వెళ్తూ ఉండగా పక్కన ఉన్న ఆయన ఇలా అంటూ ఉంటాడు. బలరాం గారు, మీ గె మీదే గెలుపు, మీ గెలుపుని ఎవరూ ఆపలేరు, ఈ విజయం మీదే బలరాం గారు అని చెప్పి అంటూ పొగుడుతూ ఉంటాడు. ఆ మాట వినగానే బలరాం అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక బలరాం అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో రంగనాథం పంపిన ఆ రౌడీ అయితే లారీ వేసుకుని అదే రోడ్డు మీద వస్తూ ఉంటాడు. ఇక బలరాం వెళ్తున్న కారుని అయితే ఆ లారీతో ఒక్కసారిగా ఢీ కొడతాడు. దాంతో అక్కడ ఉన్న డ్రైవర్ ఒక్కసారిగా షాక్ అయ్యి సార్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న బలరాంకి గాయాలవుతూ ఉంటాయి. ఇంతలో ఆ పక్కన ఉన్న ఆయన అయితే బయటపడిపోతాడు. ఇక వాళ్ళ కారుకి యాక్సిడెంట్ అవటంతో అతనైతే సార్ బలరాం గారు అని చెప్పి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి బలరాంకి మొత్తం ఒళ్ళు ఒంటి నిండా గాయాలయ్యి అక్కడే అలా కారులో స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆయన అయితే కంగారు పడుతూ వెంటనే జీప్ అబ్బాయికి కాల్ చేస్తాడు. ఇక వెంటనే పార్థుకి ఫోన్ చేసి జరిగిందంతా చెబుతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న పార్థు ఇంట్లో ఉన్న భానుమతి దగ్గరకు చాలా సీరియస్గా వెళ్ళి భానుమతి చెంప పగలగొట్టి మా నాన్నని బ్రతకనివ్వవా నువ్వు అని చెప్పి పార్థు అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న భానుమతి అలాగే శారద వాళ్ళ ఫ్రెండ్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటిరా ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. మా నాన్నని బ్రతకనివ్వవు నువ్వు, ఎందుకంటే అప్పుడు అలా అవమానించావు, ఇప్పుడు ఇలా జరిగేలా చేసావు అని చెప్పి పార్థు అంటాడు. దాంతో శారద అయితే ఏమైంది నాన్న అని చెప్పి అంటుంది. ఇక పార్థు చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు. నాన్న వెళ్తున్న కార్ని ఆ రంగనాథం గారి మనుషులు లారీతో వచ్చి ఢీకొన్నారంట, ఇప్పుడు నాన్నకి యాక్సిడెంట్ అయింది అని చెప్పి పార్థు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శారద భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక శారద అయితే కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి భానుమతి అయితే కంగారు పడుతూ ఏమైంది మామయ్య గారికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి తను కూడా కంగారు పడుతూ ఉంటుంది. అలా భానుమతి వాళ్ళ మామయ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పార్థు మాత్రం ఇదంతా జరగడానికి కారణం భానుమతియే అని భానుమతి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.